ముఖ్యంగా జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి. పతితులార భక్తులార బాధా సర్వదర్శులార ఏడవకండి, ఏడవకండి, వస్తున్నాయి, వస్తున్నాయి, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి. ఆయన కదిలి వచ్చేది జగన్నాథుడు ఎవరి కొరకు? పతితులార భ్రష్టులార. ఈ కలియుగంలో ఈ భూమండలంలో అందరూ ఇది రాసిస్తున్నా నేను కంపల్సరీ. ఒకసారి చాలా మంది మన ఫ్యూచర్ తెలుసుకోవడానికి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు. అయితే ఒకసారి ఒక అతను వెళ్ళాడు ఫలానా జ్యోతిష్యుల దగ్గరికి, చూపించాడు. ఆయన చేతులు చూపించిన తర్వాత ఎంతో దీర్ఘంగా చూసిన తర్వాత ఆ జ్యోతిష్యుడు ఏమంటున్నాడు, అబ్బో నలభై సంవత్సరాలు రెండు నీకు రెండు ఒక అంటే ఒక మంచి న్యూస్ ఉంది, ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. ఆయన అన్నాడు ముందు బ్యాడ్ న్యూస్ చెప్పు, తర్వాత గుడ్ న్యూస్ చెప్పు. అయితే ఆయన ఏమన్నాడు, చేతులు చూసిన తర్వాత నీ జాతకం లెక్క ప్రకారం నలభై సంవత్సరాలు నువ్వు మస్తు కష్టపడతావు, నీ కష్టాలే కష్టాలు ఉంటాయి, నలభై సంవత్సరాలు కష్టాలే కష్టాలు ఉంటాయి. ఆయన అనుకున్న చలో నలభై సంవత్సరాలు అయిపోతాయి, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు, ఇంకా కొన్ని పది సంవత్సరాలు కష్టాలు ఉన్నాయి. ఆ తర్వాత గుడ్ న్యూస్ ఏంటి ఇస్తారంటే ఆ నలభై సంవత్సరాలతో ఆ కష్టానికి అలవాటు అయిపోతుంది, అలవాటుతో జీవితం తీసుకెళ్తా, ఇక మిగతా జీవితం చేసే జీవితం కష్టాలలోనే వెళ్ళిపోతుంది, ఇక మారదు. అట్లనే మన జీవితంలో మనం కూడా ఎంతో మంది దగ్గరికి వెళ్తాం, ఈ జ్యోతిష్యుడి దగ్గరికి, అక్కడికి, అక్కడ, ఇక్కడ, అక్కడ, ఎంత దగ్గరికి వెళ్ళినా పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పాహే పాహే మురారి. ఆ శ్రీకృష్ణుడు కేవలం ఆయననే మనను ఈ సంసార చక్రం నుండి బయటికి తీయడానికి అర్హుడు. కాబట్టే శ్రీశ్రీ గారు అంటున్నారు, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి. అయితే మీ అందరికీ ఒకే ఒక సందేశం, ఎక్కువ సమయం తీసుకోను. ప్రభుజీ చెప్పిన విధంగా ఇక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ఎంత మనం వాళ్ళకు బతికించుడే కానీ మన జీవితం లోపల మాత్రము ఏదైతే జరిగేది ఉన్నదో కంపల్సరీ జరుగుతుంది. నువ్వు ఎంత మార్చాలనుకున్నా కూడా దానికంటే ఎక్కువ జరగదు, నీకు రాదు. కేవలం భగవంతుని యొక్క శరణాగతి ఎవరైతే అవుతారో వాళ్ళు మాత్రము ఆనందంగా ఉండొచ్చు ఎల్లవేళలా ప్రతి చోట. అది చెప్పడానికే జగన్నాథుడు ఎంతమంది చెప్తాం, మన మందిరంకి రండి, మందిరంకి రండి, సత్సంగం వినండి, క్లాస్ వినండి, భగవద్గీత నేర్చుకోండి, తలరాత మార్చుకోండి. అందరికి ఒకటి ఏమున్నది, ఒక డిసీజ్ ఉన్నది, చిన్న ప్రభుపాద చెప్తారు, అందరికి ఒక వ్యాధి. ఏం వ్యాధి? No time disease. మాకు సమయం లేదండి, వాట్సాప్ చూస్తాం, సీరియల్ చూస్తాం, ముచ్చట్లు పెట్టుకుంటాం, కానీ భగవద్గీత చదవం. హరే కృష్ణ మహామంత్రం లేచి పొద్దున ఒక రెండు మాలలు పది నిమిషాలు భగవంతుని కేటాయించారంటే మిగతా ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు భగవంతుడు మీ గురించి చూస్తాడు. కాబట్టి మీ అందరికీ ఒకే ఒక సందేశం, ఈ జగన్నాథ రథయాత్ర మహోత్సవం నుండి ఆ స్వామివారు మనందరినీ కలవడానికి, అరే వీళ్ళు ఇన్నిసార్లు పిలిచినా వీళ్ళు వస్తలేరు, సత్సంగంకి వస్తలేరు, చలో వీళ్ళ కోసం నేనే వస్తా. మామూలుగా నార్మల్ పేషెంట్ ఉంటే పేషెంట్ డాక్టర్ దగ్గరికి పోతాడు, పోయి సార్ మా సర్జరీ గారు సార్ నాకు ఇది వస్తుంది అది వస్తుంది. కానీ ఎమర్జెన్సీ ఉండాలంటే ఏం చేస్తారు? డాక్టరే పేషెంట్ దగ్గరికి రావాలి. అయితే మనం కూడా అలాంటి పేషెంట్లో ఉన్నాం. రాదా రాదా అంటే ఎప్పుడు భగవంతుడి దగ్గరికి రాము, కానీ ఆషాఢం సేవిస్తాడు. ఆషాఢ విద్య శుక్ల విద్య నాడు స్వామివారు రథాసీనుడై తన భక్తులు ఎవరైతే తన దగ్గరికి రాలేదో వాళ్ళందరినీ కలవడానికి రథాసీనుడై నృత్యం చేసుకుంటూ అందరినీ కలవడానికి కౌగిలించుకోవడానికి ఆ శ్రీకృష్ణుడే ఈ జగన్నాథుడు, బలరాముడు మరియు సుభద్ర రూపంలో మనందరినీ కలవడానికి, మన జీవితాలను మార్చడానికి వచ్చారు. ఈ రోజు ఏదైతే మీరు ఆనందం పొందారు, రథయాత్రలో ఏ కొంచెమైనా ఆనందం పొందితే అది జీవితాంతం ఉండాలనుకుంటే ప్రతి వారము శుక్రవారము ఇక్కడ సత్సంగం జరుగుతుంది. మీ దగ్గర ఎక్కడెక్కడ ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళందరూ ఇప్పుడు బయట స్టాల్ దగ్గర పోగానే క్యూఆర్ కోడ్ ఉన్నది, ఆ గ్రూప్ లోపల జాయిన్ కండి. అప్డేట్స్ వస్తుంటాయి, ఎప్పుడైనా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఆ ప్రోగ్రామ్ లో అటెండ్ కండి. హరే కృష్ణ మహామంత్రము, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇతి షోడశకానాం నాం కలికల్మష నాశనం నత పరత రూపాయ సర్వవేదేషు దృశ్యతే. అన్ని వేదాలలో వెళ్ళండి, ఎక్కడన్నా వెళ్ళండి, మీరు సత్యనారాయణ వ్రతం చేసుకోండి, లాస్ట్ ఏం చేద్దాం? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కంపల్సరీ ఇది మాత్రం ఉంటుంది. ఎందుకు? ఎన్ని మంత్రాలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఆఖరికి హరినామం మీకు లేకుంటే అది వృధానే. ఒకవేళ హరినామం మీరు చేసి ఏం చేయకుండా ఒక్కటి ఇది ఒక్కటి గట్టిగా చేసినట్టుకోండి, అన్ని చేసిన ఫలం దొరుకుతుంది. కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్రము ఇది మామూలు మంత్రం కాదు, పదహారు అక్షరాల మంత్రము. బ్రహ్మదేవుడు నారద మునికి చెప్తున్నాడు. ఇది షోడశ అంటే పదహారు అక్షరాల నామము. కలి కల్మష నాశనం, కలియుగం లోపల ఉన్న అన్ని కల్మషాలన్నీ తొలగించే శక్తి దీనిలో ఉన్నది. ఒకవేళ శ్రద్ధతో మనం చేసినట్టయితే కలి కల్మష నాశనం నత పరత రూపాయ, వేరొక ఉపాయం లేదు. భగవంతుని చేరుకోవాలంటే వేరొక ఉపాయం లేదు. నత పరత రూపాయ సర్వవేదేషు దృశ్యతే. అందుకొరకే ఈ హరే కృష్ణ మహామంత్రము పదహారు అక్షరాల మంత్రము. ఇది భగవంతునికి మనం చేసే కాల్. మామూలుగా కాల్ చేయాలంటే పది డిగ్రీస్ ఉంటాయి మొబైల్ నెంబర్లో. భగవంతుడు కొద్దిగా లాంగ్ లో ఉంటాడు, దగ్గర ఉంటాడు. కాబట్టి ఆయన ఆయన నంబర్ ఇస్తున్నాడు. ఎన్నో యుగాల నుంచి వస్తుంది. దాంట్లో పదహారు అక్షరాలు ఉన్నాయి. ఏంటవి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏ సమయంలో ఉన్నా, ఎక్కడున్నా, కష్టాలున్నా, బాధలున్నా, ప్రొద్దున లేవగానే, రాత్రి పడుకునేటప్పుడు, ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ హరే కృష్ణ మహామంత్రం జపం చేయడానికి స్టార్ట్ చేయండి. మంత్రాన్ని ఉచ్చరించండి. వీలైతే ప్రొద్దున లేవగానే మాల ఉంది, మాల తీసుకొని నూట ఎనిమిది సార్లు భగవంతునికి కాల్ చేయండి. ఒక నెల పాటించి చూడండి. ఒకవేళ నచ్చకపోయిందంటే వదిలేయండి. ఒకవేళ నచ్చనంటే ఇంకా పెంచండి, కంటిన్యూ చేయండి. దీంట్లో డబ్బులు అయితే ఏం వచ్చేది లేదు. మనం బిజినెస్ మనం ఇది ప్రతి ఒక్కరికి ఏంటిది ఏమవుతుంది, నాకేం దొరుకుతుంది అనేది ఉంటుంది. కానీ పొద్దున పొద్దున అట్లీస్ట్ భగవంతునికి సమయం కేటాయించండి, చూడండి. తప్పకుండా భగవంతుడు మన జీవితంలో కూడా మార్గదర్శనాన్ని ఇస్తాడు. అదే ఈ రథయాత్ర యొక్క సందేశము. కాబట్టి మీ అందరికీ ప్రతి శుక్రవారము ఇక్కడ జరుగుతుంది సత్సంగము. అది రెగ్యులర్ గా కంటిన్యూ కావాలని జగన్నాథుని ప్రార్థన చేస్తున్నాము. అలాగే మీరందరూ కూడా అందులో పాల్గొనండి, ఆ భగవద్గీత గురించి తెలుసుకోండి, భగవంతునికి దగ్గర కండి, సాన్నిధ్యులు కండి. ఇప్పుడు జగన్నాథుని యొక్క హారతి ఉంటుంది. హారతి అయిన తర్వాత అందరికీ ప్రసాదం ఉంటుంది, భోజన ప్రసాదం. ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే ఆ ఉత్తర ద్వారం వైపు ప్రసాదం అందరికీ అమర్చబడ్డది. ఇంకా ఆరతి అయిన ఆరతిలో అందరు పాల్గొనండి. పాల్గొన్న తర్వాత అక్కడికి వెళ్ళండి. మేము ఇంకొకటి ఏంటంటే ఈ అక్టోబర్ నెలలో మేము బృందావన్ యాత్ర తీస్తున్నాము. ఎవరైతే రావాలని అనుకుంటున్నారో స్టాల్ కాడ మీ నేమ్ ఇవ్వండి, నెంబర్ ఇవ్వండి, డీటెయిల్స్ మేము వాట్సాప్ చేసేస్తాం. ఇంకా క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మా గ్రూప్ లో మీరు అందరూ జాయిన్ అయినంటే రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి, భగవద్గీత గురించి పోస్ట్ వస్తుంటాయి, శ్రీకృష్ణ గురించి తెలుసుకుంటూ మనమందరం ఒక వసుదైవ కుటుంబంగా కలిసి మెలిసి ఇదే విధంగా భగవంతు ధామానికి వెళ్ళడానికి అర్హులవుతాం. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాదకి.